పేరేం పేరే?
గురు నా పేరు సుదర్శన్, మాది కిష్టారం.
ఎక్కడి నుంచి? ఏ ఊరు మీది? ఏం చేస్తుంటావు?
నేను ప్లంబర్ వర్క్ చేస్తాను.
ప్లంబర్ వర్క్ చేస్తావా? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
నేను మినిమం పది సంవత్సరాలు.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నావు. ఎట్లా ఉంది కాంగ్రెస్ వచ్చినాక free current ఐదు వందల సిలిండర్ ఇస్తా అంటున్నారు, వస్తున్నాయా?
ఏమి ఇవ్వలేదు సార్, ఏమి ఇవ్వలేదు. టీఆర్ఎస్ ఉన్నాకన్నా మాకు అంతనో ఇంతనో ఉన్నది, కానీ కాంగ్రెస్ వచ్చినాక ఏం లేదు. మావే జీవులకి వెళ్ళిపోతున్నాయి కానీ అట్లకెళ్ళి తెచ్చుకోము ఏం లేదు.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా వచ్చేదా పథకాలు అనేవి?
మా అన్నిటికీ మంచిగా ఉండే మాకు సేఫ్టీ.
వీళ్ళు కూడా ఫ్రీ బస్సు పెట్టిర్రు మహిళలు.
క్యాంపస్ పెట్టినా మా జేబులోకి వెళ్ళి వాళ్ళకి ఇచ్చుకో ఇచ్చుకోమని వస్తుంది. ఇంటికి ఒకసారి ఇచ్చినా పంపుతుంటే రేవంత్ రెడ్డికి. అట్లా ఉంది. ఏదో భూమి జా అమ్మి వానికి ఇస్తానన్నా బతుకుతాడేమో.
ఇప్పుడు మీ పాలమూరు బిడ్డ కానీ అంత మాట అంటే
వాడు వేస్ట్ వాడు, వాడిని వాని మాటలు వాడిని అందుకే నేను మాట్లాడాలని చెప్పిన. అంత అంత దుర్మార్గుడు, మాటలు అమ్మినా గెలిచిండు. ఇతర మా అన్ని భూములు అవి ఇవన్నీ అవి కబ్జాలు చేసి పారదేశాడు.
మీ భూములే కబ్జా చేస్తుందా?
ఇంత
మీ పాలమూరు బిడ్డ సీఎం అవడం మీ గర్వకారణం అట కానీ మీ పాలమూరు బిడ్డ సీఎం అవడం మీ గర్వకారణం అట.
వాడు సీఎం అయ్యిండు, మావి అన్నీ దోసుకొని తిండికి అయ్యిండు. ఆయన మాకేం పెడతలేడు, మావి దోసుకొని తిండికి అయ్యిండు. ఆడపిల్లలకి ఇట్లా పింఛన్ ఇస్తున్నాడు, కరెంటు బిల్లులకు ఆప చెప్తున్నాడు. ఇంకేంది ఇంకేం ఏడ
కరెంట్ బిల్లు ఫ్రీ వస్తలేవా?
నెల నెల నెలకు ఆరు వందలు ఏడు వందలు కట్టించుకుంటున్నారు.
ఏడ
ఫ్రీ ఇస్తున్నామని చెప్తా ఉన్నారు కదా.
ఏడ ఇస్తున్నారు బిల్లులు చూపిద్దామా?
రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఏమి వస్తలేదు.
లేదు లేదు లేదు,
ఏముంది,
ఎంత ఇస్తారు కరెంట్ బిల్లు మరి?
మధ్యలో లేదు.
పదకొండు వందలు వస్తుంది, పదకొండు వందల యాభై వస్తుంది.
అంతగానే మేము వాడుతున్నాను.
ఇంట్లో
ఫ్యాన్ ఎండాకాలం ఫ్యాన్లు తిరుగుతాము, హీటర్
ఫ్యాన్లు తిరగం, టీవీ పెట్టుకోము, ఏదో ఫ్రిడ్జ్ ఉంటుంది.
అంతా మోసమన్నా.
మరి అడగపేరు మేము మాకు free current ఇస్తుండ్రు రేవంత్ రెడ్డి, మేము ఎట్లా కడతామని?
ఏ ముందర ఉన్నాడు అని అడుగుతామా? అంటే నీ ముందర లాకుంటే అడగనీకి వస్తుంది. వాడు ఎక్కడ ఉంటాడో, వాడు ఏడ ఉంటాడో మాకే తెలుస్తుంది.
కానీ ఆ టీవీలో ఏం చూస్తాం చెప్పు, టీవీలో ఎవరు మా ఎమ్మెల్యే అయితే ఇక చెప్పొద్దు.
గొప్పగా చెప్తారు కానీ మీ పాలమూరు బిడ్డను నేను ప్రజాపాలన తీసుకొచ్చిన.
వే అవి ఇక మాటలకేం కరవా, మస్తు మాటలు మాట్లాడతాడు. మాకు ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నాకనే బాగున్నది, ఈ కాంగ్రెస్ వచ్చినాక ఏమీ లేదు. మావే మా జేబుల్లోకెళ్ళి దోసుకొని తింటున్నాడు అంతే.
ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే మరి?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా పండ్లు దొరుకుతుండే మాకు, మంచిగా బతికిన వాళ్ళం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చినాక ఇక ఎక్కడ బతుకు తెరువు కూడా లేకుండా అయినా అట్లకెళ్ళి వాటర్ బాటిల్ వేసుకొని బతకవలసి చేసిండు.
అంటే అన్నిటికీ ఇబ్బందే ఉందా?
అన్నిటికీ ప్రతిదానికి ఇబ్బంది ఉంది. ఇంట్లో కరెంటు బిల్లులకు నెల వచ్చే వరకల్లా ఏం చేసుకునాలి, ఏ పనికి ఓనికి లేకుండా ఉపాధి పథకం ఆ పని అయినా పెడుతుండే కేసీఆర్ అన్నాక. ఇప్పుడు ఏ పనులు లేవు, ఎక్కడ పెడుతున్నాడు, ఏం కథ, ఏడు లేదు.